డే వన్ నుండి డే లాస్ట్ వరకు మీరు వీడియోస్ చూస్తే తెలుస్తుంది. ఇది నా స్టూడెంట్ మెహందీ ప్రాక్టీస్ అనమాట. ఫస్ట్ ఎలా ఉంది, తర్వాత తర్వాత స్లో స్లోగా గెట్ అయ్యి ఎంతవరకు ప్రాక్టీస్ చేసి ఎంత నీట్గా వేసింది అన్నది ఈ వీడియోలో క్లియర్గా తెలుస్తుంది అనమాట. దీని పేరు వచ్చేటప్పటికి శిరీష, బ్రైడల్ మెహందీ నేర్చుకోవడానికి వచ్చిన అమ్మాయి. సో చాలా ప్రశాంతంగా, చాలా నీట్గా అదొక్కదాని మీదే కాన్సన్ట్రేషన్ చేసి నీట్గా నేర్చుకున్న బెస్ట్ స్టూడెంట్ అన్నమాట. నేను మెహందీ చాలా మందికి నేర్పించా, కానీ ఒక కొన్ని డిజైన్స్ రాగానే అంతే, నాలుగు డిజైన్స్ వచ్చాయా ఫ్రీగా మీకు మెహందీ పెట్టకూడదు, వాళ్ళకి వచ్చేటప్పటికేమో మనీ వచ్చేయాలి అని చెప్పేసి ఆరాట పడిపోవడమే తప్ప నీట్గా నేర్చుకుందాము, ఫ్యూచర్లో బాగుంటుంది అన్న ఫీలింగ్ ఏ ఒక్క స్టూడెంట్కి కూడా లేదు. సో అలాంటి స్టూడెంట్ కాకుండా తినైతే చాలా నీట్గా నేర్చుకుంది. బిఫోర్ ఆఫ్టర్కి చాలా డిఫరెన్స్ ఉంది చూడండి. సో ప్రాపర్గా నేర్చుకోండి. Thank you.